ఆ కారు ఇదే సార్ చూసావా సార్ ప్లైట్ బస్టాండ్ ఇట్ సార్ పిక్స్ రిలేటెడ్ ఈజ్ ఐ విల్ డూ ఇట్ ఐ విల్ డూ ఇట్ సార్ ఫారెన్సిక్ టీ పంపించిన ఫింగర్ ప్రింట్స్లో ఒకటి మన క్రైమ్ లిస్ట్లో ఒకదానికి మ్యాచ్ అవుతోంది అండ్ వాళ్ళు ఇప్పుడే పంపించారు సార్ విక్ట ఐ థింక్ ద అహమ్మద్ వినీత్ కుమార్ దశావత్ గోపాల్ శర్మ వీళ్ళు నలుగురు నాలుగు ఊళ్ళకు చెందిన వాళ్ళు శివరాజ్పేట లోకల్ స్టేషన్స్ లో ట్వెల్వ్ కేసెస్ లో సస్పెక్ట్ వీళ్ళ వృత్తే రాబరీ స్నాచింగ్ తర్వాత లోకల్ స్కూల్స్ లో డ్రగ్స్ గుట్కా ఇవన్నీ సప్లై చేసే మూట ఇవన్నీ చేసి కూడా వీళ్ళు జైల్లో ఉన్నది పద్నాలుగు రోజులు మాత్రమే బట్ ఈ ఇన్సిడెంట్ చివరి తప్పాలి ఇట్స్ టైం టు లాక్ దిన్ సార్ అక్కడ నుండి వాళ్ళని ఎత్తుకు రావడం అనేది మనకు పెద్ద సమస్య సార్ సార్ వీళ్ళు ఎన్నో పార్టీల కోసం రౌడీజం చేయడం వల్ల వీళ్ళు ఏం చేసినా బెయిల్లో బయటికి తీసుకొస్తారు అదే సార్ వీళ్ళకున్న కాన్ఫిడెన్స్ సార్ సకెండ్ నేను ఆఫీస్ నుండి బయలుదేరుతున్నాను ఎనీ లీడ్ సోఫా నో సార్ నో అప్డేట్ సార్ ఓకే ఏవైనా అప్డేట్స్ ఉంటే యూ షుడ్ రిపోర్ట్ మీ ఫస్ట్ షూర్ సార్ వి విల్ రిపోర్ట్ టు యూ సార్ ఓకే కరెపెట్ట ఉంటుంది ఓకే వంద రెండు వందలు మూడు వందలు ఏం ఇక మిగులున్నవి ఇవే నాకిపో రే పోవే రే ఇవ్వమంటున్నానా పో యు వరా యు వ య వరా ఏంట్రో ఇవ్వమంటున్నానా రే ఆగరా ఓ డబ్బులు నాకు ఇవ్వమంటున్నానా పోవే రే సచ్చినోడా అలాగే పైతావు చావు చిత్తం టైమింగ్ ఇక్కడే ఉండు నేను వెళ్ళి మాట్లాడతా కస్టమర్ దొరికాడా లేటనా ఎందుకు రమ్మన్నా నేనేం రమ్మలేదురా

డిఏజీ కాల్ నేనేం సమాధానం చెప్పాలి దీని సీరియస్నెస్ తెలియని మీలాంటి వాళ్లతో మూర్తి రేపు హెడ్ క్వార్టర్స్ నుంచి ఫోర్స్ ని పంపించమని చెప్పండి ఏంట్రా ఎక్కడ కూర్చున్నా అక్కడికి రావచ్చు జస్ట్ గేమ్ చూస్తున్నారా వాళ్ళు దొరికారా రా రే రాహుల్ త్వరగా కానీ వెళ్ళాలి రే ఓం ప్రకాష్ రే పొద్దునే వేరే పని లేదా చూడరా మన దశాదుని పట్టుకున్నారు రా రే బాలిటీరా రే ఇటు పగిరా రే దశ రామనగర్ కేసులో నలుగురు మనోడిగా అవున్రా ఇది కాదు దీనికి మించే చేస్తారు వాళ్ళు పార్టీ ఒడే కదా ఇలాగైనా బయటకు వస్తాడు వాడి కొట్టి ఇవ్వు మీ నలుగురు కలిసి ఇది చేశారు దానికి సంబంధించిన మొత్తం ఎవిడెన్స్ ఉంది దీని గురించి నువ్వేమంటావు ఆధారాలు సార్ అయితే మరి లేట్ ఎందుకు మరి ఏంది సార్ ఇంత దారుణానికి ఓడి కట్టారే తనకి మీకు ఇంతకు ముందేదైనా ఏదైనా విరోధం ఉందా తెలియదు సార్ నాకేం తెలియదు సార్ <laughs> ने ने भी <laughs> सच बोलेगा तो हम तुम्हें बचा सकते हैं आप कुछ भी पूछिए साहब हम सच बताने वाला नहीं ओ <laughs> सा <laughs> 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 నాకు తెలుగు తమిళం కన్నడ మలయాళం అన్నీ తెలుసు సార్ ఈ కేసు రుజువు అయితే పద్నాలుగేళ్ళు శిక్ష పడుతుంది నీకు ఓకేనా పద్నాలుగేళ్ళ ఇలాంటి కేసు పూర్తవడానికే పద్నాలుగేళ్ళు అవుతుంది సార్ పనిలో ఉన్నారు ఇస్తాను అండి ఈ కేసు నుంచి నువ్వు బయటపడతాను అనుకుంటున్నావా ఇంతకు ముందు ఇలాంటి బోల్డ్ అన్ని కేసుల్లో పాటలు పాడుకుంటూ వచ్చాను ఈ కేసు అలాంటిదే సార్ స్టూడెంట్స్ బయట గోల సార్ ఆ గోల చేసే స్టూడెంట్స్ మిమ్మల్ని చంపేంత కసితో ఉన్నారు తెలుసు సార్ మేమిప్పుడు ఫేమస్ కదా ఫేమస్ అయిన వాళ్ళు చూడడానికి జనం వస్తారు గోల చేస్తారు చెప్పాలంటే మేం మాత్రమే కాదు ఇప్పుడు మీరు ఫేమస్ అయిపోయారు కదా సార్ ఒక సిగరెట్ ఇవ్వండి సార్